చిన్నతనంలోనే తల్లిదండ్రులకు దూరం, కనీసం తల్లిదండ్రులు ఎలా ఉంటారో తెలియని పరిస్థితి. ఐదు నెలల చిన్నారిని మతిస్థిమితం సరిగ్గా లేని తల్లి దగ్గర చూసి చలించిపోయాడు ఓ స్వచ్ఛంద సేవా సంస్థ నిర్వాహకుడు. ఇద్దరినీ సంస్థకు తీసుకురాగా కొన్ని రోజులకే తల్లి బిడ్డను వదిలి వెళ్లిపోయింది. అప్పటి నుంచి చిన్నారిని అన్నీ తానే చూస్తూ వచ్చాడు నిర్వాహకుడు. ఈ అమ్మాయి పూజా ఇమాన్. ఆ పేరు పెట్టింది తల్లిదండ్రులు కాదు, కడప జిల్లా ప్రొద్దుటూరుకు చెందిన రాజారెడ్డి. రాజారెడ్డి అనాథ పిల్లల కోసం మైలవరంలో డాడీ హోమ్ స్వచ్ఛంద సంస్థ నిర్వహిస్తున్నాడు. అమ్మాయికి పేరు పెట్టాలని భావించి మాజీ రాష్ట్రపతి అబ్దుల్ కలాంకు లేఖ రాశాడు. స్పందించిన కలాం మూడు మతాల పేరుతో ఇమిడి ఉండే విధంగా పూజా ఇమాన్ అనే ఈ పేరును సూచించారు. కలాం సూచన మేరకు బాలికకు పూజా ఇమాన్ పేరును నామకరణం చేశాడు రాజారెడ్డి. అంతేకాదు, చిన్నారి పేరు మీద ప్రొద్దుటూరు మండలం చౌడూరులో పూజా ఇంటర్నేషనల్ స్కూల్ స్థాపించాడు. అదే పాఠశాలలో నర్సరీ నుంచి పదో తరగతి వరకు పూర్తి చేసింది విద్యార్థిని. ఎస్ఎస్సీలో ఎనభై ఐదు శాతం మార్కులు సాధించింది. ఇంటర్ హైదరాబాద్లో చదివి వెయ్యికి తొమ్మిది వందల ఎనభై ఐదు మార్కులు అందుకుంది. చిన్నతనం నుంచి చదువుతో పాటు క్రీడల్లోనూ ప్రతిభ చూపింది విద్యార్థిని. మూడవ తరగతి నుంచే స్విమ్మింగ్ పోటీల్లో పాల్గొనేది. రెండు వేల పద్దెనిమిదిలో చెన్నైలో జరిగిన జాతీయ స్థాయి పోటీల్లో ఒక స్వర్ణం, రజతంతో పాటు మూడు కాంస్య పతకాలు సాధించింది. గుంటూరులో జరిగిన రాష్ట్రస్థాయి పోటీల్లో ఒక రజతం, రెండు కాంస్యలు కైవసం చేసుకుంది. భవిష్యత్తులో అంతర్జాతీయ స్థాయిలో పతకాలతో పాటు ఐఏఎస్ కావడమే తన లక్ష్యమని ధీమాగా చెబుతోంది పూజ.
నేను ఫైవ్ మంత్స్ ఉన్నప్పుడు డాడీ హోమ్కి వచ్చాను. డాడీ నన్ను ఆదరించారు. నా పేరు మీద ఈ స్కూల్ స్థాపించడం జరిగింది. డాడీ అబ్దుల్ కలాం దగ్గరికి వెళ్ళి నా నామకరణం జరిపించడం జరిగింది. ఆయన పూజ ఏమని నామకరణం చేశారు. నేను ఫస్ట్ నుంచి టెన్త్ వరకు పూజా స్కూల్లోనే మంచిగా చదువుకున్నాను. అకాడమిక్స్లో కాకుండా ఇంకా స్పోర్ట్స్లో కూడా చాలా అచీవ్మెంట్స్ని చేశాను. టెన్త్లో నేను ఫోర్ ట్వంటీ ఎయిట్తో క్వాలిఫై అయినా, ఎయిటీ ఫైవ్ పర్సెంటేజ్. టెన్త్ తర్వాత డాడీ గారు నన్ను రీసెర్చ్ చేసి చాలా కాలేజెస్ని చూసి మంచి ఎడ్యుకేషన్ అనేది నాకు రావాలని నారాయణ జూనియర్ కాలేజ్లో చేర్పించారు. ఇంటర్మీడియట్లో నైన్ ఎయిటీ ఫైవ్ తెచ్చుకున్న థౌజండ్కి. డాడీ చనిపోయిన తర్వాత నన్ను కవిత అక్క కూడా ఏ లోటు లేకుండా చూసుకుంది డాడీ లెక్కనే. డాడీ ఏ కళ అయితే నెరవేర్చాలనుకుంటున్నారో మేమందరం ఆ కళని మేము ఖచ్చితంగా నెరవేర్ నెరవేరుస్తాము. I promise to daddy that I will compulsory be an I A S officer in the future.
ఈతపై మక్కువతో నిరంతరం కఠోర సాధన చేసేది పూజా ఇమాన్. రాష్ట్ర, జాతీయ స్థాయిలో పతకాలు సాధిస్తుండటంతో అందరూ పతకాల పూజ అని పిలిచేవారు. తల్లిదండ్రులు లేకపోయినా ఆ లోటు తెలియకుండా డాడీ పెంచారని వివరించింది. అయితే రెండు వేల ఇరవై మూడులో ఆస్తుల విషయంలో రాజారెడ్డి దారుణ హత్యకు గురయ్యారు. ఆయన సమాజంలో ఆడపిల్లలు ధైర్యంగా ఎలా ఉండాలనే విషయాలు నేర్పించి ఎందరికో స్ఫూర్తిగా నిలిచారని పూజా ఇమాన్ చెబుతోంది.
స్విమ్మింగ్ అంటే చాలా ఇష్టం నాకు. ప్రాక్టీస్ కనీసం ఒక త్రీ అవర్స్ అయినా చేస్తాను. థర్డ్ క్లాస్లో నా ఫస్ట్ కాంపిటీషన్ టూ థౌజండ్ ఎయిటీన్లో I qualified with three bronze, one silver and one gold. And seven years నా స్విమ్మింగ్ అయిపోయింది. And now I passed out my tenth and just I'm practicing now. I see for better qualifications for tomorrow or next. ఆయన చనిపోయినాక కూడా నాకు కవితక్క అన్నీ చూసుకుంది సార్. నాకు ఎప్పుడు అట్లా అనాథనే ఫీలింగ్ రాలేదు.
ఆయన ఎంతో కష్టపడి నన్ను చూసుకున్నాడు. నా కోసమనే కాదు, ఎంతోమంది పిల్లలు నాలాగా ఎంతో మందిని చదివించాడు. She's taking of us like a big sister and we're all supporting her. She's really struggling very hard to success daddy dreams. Thank you sister. మాకు ఏది రాదనేది ఏం చేయలేదు, ప్రతి ఒక్కటి నేర్పించారు.
ఐఏఎస్గా చూడాలన్న డాడీ ఆశయం నెరవేర్చడానికి ఎంత కష్టమైనా పడి సాధించి తీరుతా అంటోంది చదువుల తేజం. ఇప్పటికీ ధైర్యం కోల్పోకుండా ఉన్నామంటే ఆశ్రమ నిర్వాహకుడు నేర్పించిన విలువలే తమ బలమంటోంది.
స్టడీస్లో కాదు, స్పోర్ట్స్లో కాదు, ప్రతి ఒక్క అడ్మినిస్ట్రేషన్ ప్రకారంగా ప్రతి ఒక్క దాంతో అన్నిట్లో మేము ఫస్ట్ ఉండాలనే థాట్తో మాకు అన్నీ నేర్పించారు ఆయన. ఏది తక్కువ చేయలేదు మాకు. సొసైటీలో మేము ఇట్లా నిలబడాలి స్ట్రాంగ్గా అనేది మాకు ఏ భయం లేకుండా ఎన్నో విధాలుగా మాకు మోటివేషన్ ఇవ్వడం, చాలా ఇన్స్పిరేషన్స్ని మాతో షేర్ చేసుకోవడం, చాలా స్టోరీస్ చెప్పడం, ఈయన అంటే అబ్దుల్ కలాం ఇట్లా ఇన్స్పిరేషన్ తీసుకోవడం, మదర్ తెరీసాని ఇట్లా ఇన్స్పిరేషన్ తీసుకోవడం, చాలా పాజిటివ్ థాట్స్ని షేర్ చేసి మా మైండ్స్ అన్నిటిని ఎటు సొసైటీలో ఎటు లోడౌన్ కాకుండా చాలా నేర్పించారు ఆయన. సో అందుకే మేము ఇంత స్ట్రాంగ్ ఉన్నాం ఇప్పటికి కూడా. ఆయన లేకపోతే we are nothing now. ఆయన ఉండబట్టే మేము ఇంత స్థాయికి ఎదిగాం మేమందరం. డాడీనే అందరికీ అమ్మా నాన్న, he's whole family for us. Daddy నన్ను ఐఏఎస్ లాగా చూడాలన్నాడు. So I will compulsory do it and show him.
రాజారెడ్డి మరణానంతరం పూజా ఇమాన్ బాధ్యతలను పాఠశాల సీఈఓ కవిత చూసుకుంటున్నారు. ఈమె కూడా ఓ అనాథే. పూజ ఆశయ సాధనకు ఏ లోటు రానివ్వమని ఆమె భరోసాగా చెబుతున్నారు. చిన్నతనం నుంచి చదువుతో పాటు క్రీడల్లో ముందుండేదని చెబుతున్నారు ఉపాధ్యాయులు.
పూజా ఈమాన్ అనే పేరుతోనే పూజా ఇంటర్నేషనల్ స్కూల్ స్థాపించడం జరిగింది. ఇక్కడ వచ్చిన ప్రతి రూపాయి కూడా అక్కడ డాడీ హోమ్లో ఉండే అనాథ బిడ్డలకి మరియు వృద్ధులకి కడుపు నింపడం కోసం మాత్రమే. ఒక ఐఏఎస్ ఆఫీసర్గా చూడాలని డాడీ గట్టిగా అనుకున్నారు. సో పూజ డాడీ ఏదైతే అనుకున్నాడో దాన్ని నెరవేరుస్తుంది. సో ఇంటర్మీడియట్లో కూడా డాడీ అనుకున్న ప్రకారం మంచి స్కోర్ సంపాదించింది. ఇప్పుడు సియుఈటీకి ఎగ్జామినేషన్కి ప్రిపేర్ అవుతుంది, కాంపిటేటివ్ ఎగ్జామినేషన్కి. సో దాంట్లో ర్యాంక్ వస్తే గిన మంచి కాలేజ్లో సీట్ వస్తుందని మేము గట్టిగా నమ్ముతున్నాము.
మా చిన్నారి పూజ నర్సరీ నుంచి టెన్త్ వరకు ఈ మన పూజ ఇంటర్నేషనల్ స్కూల్లోనే చదవడం జరిగింది. ఆ అమ్మాయి మంచి మార్క్స్తో టెన్త్ గ్రేడ్ మార్క్స్ వచ్చాయండి. మరి డిస్టింక్షన్ పాస్ అయ్యింది. మరియు ఇప్పుడు ఇంటర్లో కూడా థౌజండ్కి నైన్ ఎయిటీ ఫైవ్ మార్క్స్ వచ్చి చాలా మంచిగా క్వాలిఫై అయ్యింది. స్పోర్ట్స్లో కానివ్వండి, ఎక్స్ట్రా కరికులర్ యాక్టివిటీస్ కానీ చాలా బాగా యాక్టివ్గా ఉండేది అమ్మాయి. ఐఏఎస్కి క్వాలిఫై కావాలని మేమందరం ఆశిస్తున్నాం మా స్కూల్ తరఫు నుంచి.
డిజిటల్ యుగంలో చిన్నపిల్లలకు ఫోన్ లేనిదే రోజు గడవదు. కానీ మొబైల్ ఫోన్ లేకపోవడం వల్లే తాను చదువుపై దృష్టి పెట్టానని చెబుతోంది పూజ.
అభం శుభం తెలియని వయసులో ఈ చిన్నారిని తల్లిదండ్రులు కాదనుకుంటే ఈ స్వచ్ఛంద సంస్థ అక్కున చేర్చుకుని అన్నీ తానే నడిపించింది ఈ పూజా ఇంటర్నేషనల్ స్కూల్. ఈ అమ్మాయి ఐఏఎస్ కావాలనేటువంటి లక్ష్యాన్ని కూడా ముందు పెట్టుకుని చదువుతున్నటువంటి పరిస్థితి. ప్రస్తుతం తెలంగాణలో ఇంటర్మీడియట్లో అత్యధిక మార్కులు సాధించినటువంటి పూజా ఇమాన్ భవిష్యత్తులో కలెక్టర్ కావాలనే లక్ష్యంతోనే చదువుతున్నాను, ఆ కోరిక తప్పకుండా నెరవేర్చే విధంగా పట్టుదలతో సాధిస్తాను అనేటువంటి అభిప్రాయాన్ని పూజా ఇమాన్ వ్యక్తం చేస్తున్నారు.